ఆపత్సహాయేశ్వర ఆలయం. ఈ ఆలయానికి పేరు ఎలా వచ్చిందంటే, క్షీరసాగర మదనం చేసేటప్పుడు వచ్చిన హాలాహలాన్ని శివుడు స్వీకరించి ఆ విషాన్ని మింగి తన కంఠంలో దాచుకుంటాడు. ఇలా శివుడు ప్రపంచాన్ని హాలాహల ప్రభావం నుంచి రక్షించడం వల్ల శివుడిని ఆపత్సహాయేశ్వరుడిగా భావించి పూజిస్తున్నారు. ఆపత్సహాయేశ్వర్ అంటే రక్షకుడు అని అర్థం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రం తిరువారూరు జిల్లా అలంగుడి గ్రామంలో ఉంది. అలంగుడి, అలం అంటే విషం, కుడి అంటే పానీయం. నవగ్రహాల శాపం నుండి విముక్తి పొందిన తర్వాత ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క శివాలయంలో ఆశ్రయం పొందాయి. గురుగ్రహం ఈ ఆలయంలో ఆశ్రయం పొందింది. Kumbakonam చుట్టూ బాగా ప్రసిద్ధి చెందిన నవగ్రహ ఆలయాలలో ఒకటైన గురుగ్రహ ఆలయం. ఈ ఆలయంలో గర్భగుడిలో ప్రధాన దైవం శివుడే అయినప్పటికీ బృహస్పతికి ప్రత్యేక మందిరం ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురుదోషం ఉంటే దోష నివారణ కోసం గురుగ్రహానికి పూజలు చేస్తారు. శివుడిని పెళ్లి చేసుకోవడం కోసం పార్వతీదేవి తపస్సు చేసింది ఇక్కడే. అందువలన ఈ ప్రాంతాన్ని తిరుమానమంగళం అని కూడా పిలుస్తారు.